స్త్రీ శక్తి ఒక రకంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి పెట్టిన పేరుది. ఈ స్త్రీ శక్తి పథకం మీద ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి అనేది అధికారులు ముందుగా అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఒక టీం కూడా, మంత్రివర్గం కూడా పక్క రాష్ట్రాలని అధ్యయనం చేసింది. పక్క రాష్ట్రాల్లో తెలంగాణ, కర్ణాటకలో ఈ పథకం అమలవుతున్న నేపథ్యంలో ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రారంభమవుతుంది. అయితే దీనికి సంబంధించి పటిష్టమైన ఏర్పాట్లు అయితే జారీ చేస్తున్నారు. అన్ని బస్ స్టాండ్లలో కూడా ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారట. అలాగే ఈపోస్ యంత్రాలు అంటే ఈపోస్ యంత్రాలు అంటే టికెట్లు ఇచ్చే మిషన్స్. ఇంతకుముందు టికెట్ చింపి ఇచ్చేవారు, ఇప్పుడు మిషన్స్ వస్తున్నాయి కదా, ఆ మిషన్స్ తప్పనిసరిగా జీపీఎస్తో అనుసంధానం కావాలి అనేది, దీన్ని వాటిని ట్రాక్ చేసి ప్రయాణికులకు సమాచారం అందించడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది అనేది. అలాగే బస్ స్టాండ్లు ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచాలి, ఎప్పుడు చెత్త అప్పుడు తొలగించాలి, రెండు గంటలకు ఒకసారి మరుగుదొడ్లు శుభ్రపరిచేలా చూడాలి, అన్ని బస్ స్టాండ్లలో తాగునీటి కోసం ఆర్ఓ ప్లాంట్లు ఏర్పాటు చేయాలి, అవసరమైన చోట్ల కొత్త ఫ్యాన్లు, కుర్చీలు అదనంగా కూడా ఏర్పాటు చేయాలి, ప్రయాణికులకు తగిన సమాచారం ఇచ్చేలా అన్ని బస్ స్టేషన్లలో సిబ్బంది ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలట. ఇదైతే కీలక ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే రద్దీ అయితే ఖచ్చితంగా పెరుగుద్ది, అందులో నో డౌట్. మహిళల రద్దీ పెరిగినప్పుడు వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయాలి. ఇప్పుడు ఒక బస్ స్టాండ్లో ఇప్పుడు సగటున రోజుకి ఒక వెయ్యి మంది ప్రయాణికులు ఉంటే రేపటి నుంచి అది రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది అనేది ఆర్టీసీ అధికారులే వేసిన అంచనా. దాదాపు మూడు నాలుగు రెట్లు పెరుగుద్ది అని వాళ్ళే చెప్పారు. ఇది కూడా ఒక మూడు నాలుగు నెలలు ఖచ్చితంగా, లేదంటే ఒక ఐదు ఆరు నెలలు అయితే ఉంటుంది ఆ ఎఫెక్ట్ అనేది. సో అటువంటప్పుడు ఆ బస్ స్టాండ్లో మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలి. ఎందుకంటే మరుగుదొడ్లను శుభ్రంగా ఉంచాలి, బాత్రూమ్స్ వాడేవాళ్ళు ఎక్కువ ఉంటారు, అలాగే ఎప్పటికప్పుడు మంచినీళ్ళు కూడా అందించాలి. అవేం లేకపోతే ఆ ఇబ్బందులు వేరేగా ఉంటాయి. కనీస ఏర్పాట్లు చేయలేదు బస్ స్టాండుల్లో అనేది. ఆ దిశగా అయితే నిర్ణయాలు తీసుకుంటున్నారు. స్త్రీ పథకం అమలు ఏదైతే ఉందో, స్త్రీ శక్తి పథకం అమల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలి అనేది అయితే కీలక ఆదేశాలు ఇచ్చేశారు ముఖ్యమంత్రి Chandrababu.